వినిపించే కథలు ఇవి, వినిపించే కథలు. వెంపటి కామేశ్వరరావు వినిపించే కథలు, వినిపించే కథలు ఇవి, వినిపించే కథలు.
వినిపించే కథల ఆత్మీయ శ్రోతలకు సాదర స్వాగతం. ఈనాటి ఎనిమిది వందల డెబ్బైవ వినిపించే కథ VK ఎనిమిది వందల డెబ్బై డాక్టర్ డిఎన్వి రామశర్మ గారి కథ తలుపులు తెరిచిన బంధం వింటారు. ఈ కథ ఫాదర్స్ డే సందర్భంగా వినిపిస్తున్న కథ. ఈ కథను వినిపిస్తున్న వారు శ్రీ వెంపటి కామేశ్వరరావు.
రచయిత డాక్టర్ డిఎన్వి రామశర్మ గారి స్వస్థలం నరసరావుపేట. ప్రస్తుతం బెంగళూరులో నివాసముంటున్నారు. బిట్స్ పిలానీ ఐఐఎంలో విద్యాభ్యాసం చేశారు. ఇరవైకి పైగా విద్యార్హతలతో ఇప్పటికీ నిత్య విద్యార్థిని అంటారు రామశర్మ. ప్రముఖ ప్రైవేట్ కంపెనీలో సీనియర్ డైరెక్టర్గా పదవీ బాధ్యతలు నిర్వర్తిస్తున్నారు. ముప్పై రెండు సంవత్సరాల అనుభవం ఉంది. రామశర్మ గారి ప్రవృత్తి సాహిత్యం, సమాజం, చిత్రలేఖనం. వారి కలం పేరు రవళి. కథ, నవల, పద్యం, గజల్, త్రిపద, కవిత, పాటలు ఇలా వివిధ సాహితీ ప్రక్రియల్లో రచనలు చేస్తున్నారు. వారు రచించిన ఎనిమిది పుస్తకాలు ప్రచురింపబడ్డాయి. వివిధ బహుమతులు, అవార్డులు వారందుకున్నారు. ప్రముఖ రవళి మాసపత్రిక ఎడిటర్ అండ్ పబ్లిషర్గా బాధ్యతలు నిర్వర్తిస్తున్నారు. కథారవళి, సాహితీ భారతి సమూహ వ్యవస్థాపకులు కూడా. అందరి రచనలు చదవడం, ప్రోత్సహించడం తనకెంతో ఇష్టమంటారు రామశర్మ. అనేక సమాజ సేవా కార్యక్రమాలు చేస్తున్న దండెంరాజు ఫౌండేషన్ వ్యవస్థాపక నిర్వాహకులు వారు. వారి కథ ఇప్పుడు విందాం.
నగరపు హడావిడి జీవితంలో క్రిక్కిరిసిన రోడ్లపై అభినవ్ నడుపుతున్న బిఎండబ్ల్యూ కారు వేగాన్ని, గమనాన్ని ఆపుతూ, అతని ఆలోచనల ముట్టడిని పెంచుతూ అక్కడక్కడ ట్రాఫిక్ లైట్స్. ఆగినప్పుడల్లా తను ఐఫోన్ ఫోన్ తెరిచి చూస్తున్నాడు. తను పంపిన మెసేజ్, హ్యాపీ ఫాదర్స్ డే నాన్న, నీకు చెప్పాలని అనుకున్న మాటలు ఎన్నో, కానీ కాలానికి బిజీకి లోబడి మౌనమైపోయాయి.
అభినవ్ హైదరాబాదులోని ప్రముఖ కార్పొరేట్ కంపెనీలో పెద్ద అధికారి. తను కన్న కలలను నిజం చేసుకునే ప్రయత్నంలో వ్రాసుకుంటున్న బ్రతుకు పుస్తకంలో ఒక ఖాళీ పేజీ ఎప్పుడూ వెంటాడుతుంది. అది తండ్రి రూపం అంతర్లీనంగా నిక్షిప్తమైన పుట. ఫోన్లో ఉన్న తండ్రి ఫోటోలను, పుట్టిన ఊరి ఫోటోలను చూస్తున్నాడు. ఉదయం ఆఫీసుకు బయలుదేరే ముందు హాలులో గోడకు తగిలించిన నాన్న ఫోటోను చూస్తుంటే పక్కనే ఉన్న ఎనిమిదేళ్ల కొడుకు అరుణ్ ప్రశ్న, డాడ్, నువ్వెప్పుడూ తాత గురించి, పాత ఊరు, పాత ఇల్లు గురించి ఎందుకు చెబుతుంటావు? ఎందుకంటే అంటూ నెమ్మదిగా ఓ చిరు వెన్నెలలా అతని మాటలు జారాయి. అది జస్ట్ ఊరు కాదు, నాన్న నేర్పిన అడుగుల జాడ, ఆయన మాటల తోట, నా మూలం. తాను చెప్పింది చిట్టి అరుణ్కి ఎంత అర్థమైందో ఊహించగలడు. గుండెలోంచి వచ్చిన మాటలవి. జీవిత యానంలో ఎన్నో ఆశలు, గమ్యాలు, మలుపులు, మానసిక సంఘర్షణలు. గతాన్ని ఒకసారి నెమరవేసుకున్నాడు అభినవ్. ఆత్మకూరు పూర్వం పల్లెటూరిలో రాఘవయ్య ఓ గౌరవప్రదమైన రైతు. ఆరడుగుల మనిషి, ఆరు ఎకరాల సొంత పొలం, ఊరి మట్టిని అమితంగా ప్రేమించే మనిషి. చిన్నప్పుడే తల్లి దూరమై తల్లిలేని బిడ్డగా పెరిగిన తన కొడుకు అభినవ్ భవితకై ఎన్నో మెరుపు కలలు కన్న తండ్రి. అభినవ్ ఐఐటిలో సీటు సాధించాక ఇంట్లో ఆనందం ఉప్పొంగింది. కానీ మనసులో ఏదో వెలితి మిగిలింది రాఘవయ్యకి. కొడుకు నగరానికి వెళ్ళడం మంచిదే, ఊళ్ళో మట్టి తప్ప ఏముంది, ఆ మట్టికి తానొక్కడే చాలు, ఇక కొడుకు కూడా ఇక్కడ కష్టపడటం దేనికి? సిటీకి వెళ్ళి నీ జీవితాన్ని అద్భుతంగా మలుచుకో, నే ఎక్కడ ఉన్నా నీ నీడగా ఉంటాను అభినవ్కు చెప్పిన మాటలు. తెలియని వయసులోనే పట్నంలో కోచింగ్ క్లాసులకు పంపించి హాస్టల్లో ఉంచి చదివించటం భార్య కోరుకున్నట్టు కొడుకు పెద్ద అధికారిగా చూడాలన్న కోరికకు వేసిన నిచ్చెనలు. అలా మొదలైన అభినవ్ ప్రయాణం ఇంజనీరింగ్ చదివి ఒక పెద్ద కార్పొరేట్ కంపెనీలో ఉద్యోగం రావటం, పెళ్లి కావడం, పట్నంలో పెద్ద భవంతిలో ఉండటం చకచక జరిగిపోయాయి. ఎన్నిసార్లు పర్మనెంట్గా వచ్చేమన్నా తను రాఘవయ్య మాత్రం ఊర్లోనే ఉంటూ అప్పుడప్పుడు పట్నం వెళ్ళి కలిసి రావడం చేస్తూ మౌనంగా ఉండిపోవటం. అలా ఏళ్లు గడిచాయి. మనవడు ఎనిమిదేళ్లవాడయ్యే వరకు.
ఒక మధ్యాహ్నం అభినవ్ కంపెనీలో ప్రజెంటేషన్ ఇస్తున్న మధ్యలో ఫోన్ మోగింది. కాల్ ఎత్తగానే ఉక్కిరిబిక్కిరి చేసిన వార్త. సార్, రాఘవయ్య గారికి హార్ట్ అటాక్ వచ్చింది, స్థానిక ఆసుపత్రిలో అడ్మిట్ చేశాం. గుండె కొట్టుకోవటం ఆగినట్టే అనిపించింది. తనెన్నోసార్లు చెప్పి చూశాడు, మీరొక్కరే ఉండొద్దు నాన్న, పట్నం వచ్చి మాతో ఉండండి. మాట వింటేగా ఆయన. కారు తీసుకుని వెంటనే భార్య మీరా, కొడుకు అరుణ్తో హైదరాబాదు నుంచి స్వగ్రామానికి బయలుదేరాడు. ఫాదర్స్ డే సందర్భంగా ఫోన్లో తాను ఉదయం పంపిన మెసేజీ నాన్న చదవలేదని తెలుస్తోంది. హాస్పిటల్లో ఎలా ఉన్నాడో? తనకు తెలిసిన హార్ట్ స్పెషలిస్టుతో మాట్లాడి అత్యవసర పరిస్థితికి కావలసిన ఏర్పాట్లు సిద్ధం చేయించాడు. ఊరికి చేరగానే చేరిన వార్త అభినవ్ తండ్రికి ప్రమాదం తప్పిందని ఊరట కలిగింది. ఆస్పత్రి బెడ్ మీద ఉన్న తండ్రిని చూసినప్పుడు అభినవ్ మనసు దుఃఖ సంద్రంలో మునిగిపోయింది. నాన్న అని అంటూనే తన చేతిని నెమ్మదిగా ఆయన చేతిపై ఉంచాడు. ఊరి మట్టి మీద ప్రేమ, చిరు మానసిక సంఘర్షణలతో కలగలిసిపోయిన చేతివెచ్చదనం స్పర్శలో తెలుస్తోంది అభినవ్కు. పట్నంలో తనకు తెలిసిన హార్ట్ సర్జన్ ద్వారా ఓపెన్ హార్ట్ బైపాస్ సర్జరీ చేయడానికి తేదీని నిర్ణయించి పట్నానికి తీసుకువచ్చాడు. హార్ట్ సర్జరీ విజయవంతమై మూడు నెలలైంది. సొంతూరికి తిరిగి వచ్చేశాడు రాఘవయ్య. కూడా కొద్ది రోజులు వర్క్ ఫ్రమ్ హోమ్ ఏర్పాటు చేసుకుని వచ్చాడు అభినవ్. ఓ రోజు సాయంత్రం నడక కోసం బయటకు తీసుకొచ్చాడు తండ్రిని అభినవ్. ఇద్దరూ మెల్లగా నడిచారు దగ్గర్లోని రైల్వే గేటు దిశగా. రైలు గేటు వేసి ఉంది. వేగంగా ఏదో రైలు వెళ్తోంది. రాఘవయ్య నోరు విప్పాడు. ఈ రైలు గేటు జీవిత సంకల్పం లాంటిది. వేగంగా వెళ్లే వాహనాలు ఆగిపోవాలి. గేటు తీసినప్పుడే ముందుకు వెళ్ళాలి. నగరం నీ మార్గం, కానీ గ్రామం నీ మూలం, మర్చిపోవద్దు. అందులో లోతైన అర్థం అభినవ్ గ్రహించాడు. నాన్న, నేను గెలవాలని పరిగెట్టాను. పరుగులు ఎన్ని వేసినా నీ నుంచి దూరమే అవుతున్నా కానీ దగ్గరకు చేరే మార్గం సుగమం కావడం లేదు ఇప్పటి వరకు. కానీ మళ్ళీ ఊరి గాలి కొత్త సువాసనలను ఇస్తోంది. ఊళ్ళో ఒక పెద్ద ఆసుపత్రి ఏర్పాటు చేద్దాం అనుకుంటున్నాను. అమ్మ పేరు మీదే పెడదాం. రాఘవయ్య కన్నీళ్లతో, ఆ మాట ఆ మాట ఒక్కటే చాలు నాయన. ఈ ఊరికి ఇదో మంచి కానుక.
అభినవ్ ఊళ్ళో చిన్న భవనం కొనుగోలు చేశాడు. దాన్ని చక్కగా ఆధునీకరించి శ్రమించి ఆ ఊరికి కానుకగా హాస్పిటల్ ప్రారంభించాడు. ప్రారంభం రోజున ఊరి పెద్దలు, చిన్నారులు, తండ్రి రాఘవయ్య అందరూ ఉన్న సభలో అభినవ్ మైక్ పట్టుకుని అన్నాడు, ఈ హాస్పిటల్ అమ్మ పేరుతో జానకమ్మ ఉచిత చికిత్సా కేంద్రం. ఇదే నా నిజమైన అభివృద్ధి. బండి మీద బడికి వెళ్ళిన మా నాన్నగారి చూపులోనే మొదలయింది ఇది. మా నాన్నగారు నేర్పిన జీవన పాఠం, అభివృద్ధికి వేసిన బీజం. రాఘవయ్య ఆనంద బాష్పాలతో స్టేజి మీదకు వచ్చి ఎప్పటిలాగే తలెత్తి నిలబడి అన్నాడు, నా జీవితంలో ఎన్నో చూశాను, కానీ ఇవాళ ఒక్కగానొక్క నా బిడ్డ నాకు జీవన సాఫల్యాన్ని తిరిగి ప్రసాదించాడు. కొడుకులందరూ అభినవలా ఆలోచిస్తే జీవితాలన్నీ సంతోషంతో నిండిన పూలవనాలే. వర్షం పడుతున్నట్టే ఆ సభ హర్షధ్వనులతో తడిసిపోయింది. ప్రస్తుతం ఇప్పుడు ముప్పై ఏళ్లు వచ్చిన అరుణ్ అంటున్నాడు, డాడ్, నేను తాత ఊర్లో హాస్పిటల్ చూసుకుంటూ కౌలుకిచ్చిన పొలాన్ని కూడా నేనే చూస్తాను. నేను చదివిన డాక్టర్ కోర్సు ప్రజలకు ఉపయోగపడుతుంది. మూడో జనరేషన్ మళ్ళీ గ్రామాలను అభివృద్ధిపరిచే జనరేషన్గా మార్పు తేవడంలో నేను ఓ పాత్ర పోషిస్తాను. నా తోటి డాక్టర్ ఫ్రెండ్స్తో కూడా మాట్లాడాను. కార్పొరేట్ హాస్పిటల్ వాళ్లతో టైఅప్ చేయించడానికి ప్రయత్నిస్తున్నాను. ఇప్పుడు పట్టణాలు కాదు, పల్లెలు కూడా ప్రామాణిక వైద్యాన్ని అందుకునే గొప్ప సౌకర్యాన్ని కలిగిద్దాం. పైలోకంలో ఉన్న మీ తాత ఆశీస్సులు నీకెప్పుడూ ఉంటాయి. నా నీడ నీ వెంటేరా, అలాగే కానివ్, చాలా సంతోషంగా అన్నాడు అభినవ్. ఇప్పుడు మామగారు ఉంటే మనవడి మాటలు విని ఎంతో ఆనందించేవారు అంది మీరా. తాతయ్య ఎప్పుడూ మన మాటలు వింటుంటారు, మనకి దీపధారి కదా, నవ్వుతూ అన్నాడు అరుణ్. ఊరు శ్వాసలాంటి బంధం. అరుణ్ దారి తప్పకుండా తన రైలును తిరిగి పట్టాలెక్కించాడు. ఈ ఫాదర్స్ డే ప్రతిరోజు ఫాదర్స్ డేగా గుర్తుపెట్టుకునే సమయం. తండ్రి మాటల మౌనం, హృదయంలో గర్వం, ఇవన్నీ గుర్తు చేసుకునే ఓ గొప్ప సందేశం. తండ్రులు ఎక్కువ మాట్లాడరేమో, కానీ వారు మన లోపల మనమే అయి శాశ్వతమవుతారు. వెలుగును వెతికేవాడికి అది ఎదురుగా కనిపించదు నాయనా, మట్టిలోనే మణి దాగుంటుంది. తండ్రి ప్రేమ అట్లాంటిదే. హాస్పిటల్ ప్రారంభిస్తూ ఆ ఊరిలోని తండ్రులందరికీ రాఘవయ్య జ్ఞాపికలతో సత్కారం చేస్తున్నారు అభినవ్, అరుణ్, మీరా.
నిన్ను పెంచిన ప్రదేశం మాత్రం ఎప్పుడూ నిన్ను చూస్తూనే ఉంటుంది. ఊరు మాట వినిపించకపోయినా గుండె మాత్రం వినిపిస్తుంది. నాన్న అనే మాటలు గుర్తు చేసుకున్న అభినవ్ కళ్లల్లో చిరునవ్వు. ఆయన గొంతు వినిపించే చోటే ఈరోజు ఉత్సవం జరగటం ఆనందం అనుకుంటూ అభినవ్ అక్కడ హాస్పిటల్ ప్రవేశంలో ఉన్న పెద్ద ఫోటోలో నవ్వుతూ కనిపిస్తున్న తండ్రికి నమస్కారం చేస్తూ పూలమాల వేశాడు.
ఇంతవరకు మీరు వినిపించే ఎనిమిది వందల డెబ్బైవ కథ VK ఎనిమిది వందల డెబ్బై డాక్టర్ డిఎన్వి రామశర్మ గారి కథ తలుపు తెరిచిన బంధం విన్నారు. ఈ కథ ఫాదర్స్ డే సందర్భంగా వినిపించిన కథ. ఈ కథను వినిపించిన వారు శ్రీ వెంపటి కామేశ్వరరావు.
ఈ కథను నేను వినిపించే తీరు మీకు నచ్చితే లైక్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి. నా వినిపించే కథల ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందించండి. తప్పక అందిస్తారు కదా. నమస్తే.